Welcome to Just a Minute Jesus. కీర్తన 119:54. యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెనంటూ కీర్తనకారుడు దేవుని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. మనము యాత్రికులము, పరదేశులమని బైబిల్ సెలవిస్తూ ఉంది. దేవుని చేత పంపబడి యాత్ర చేయడానికి వచ్చిన మన జీవితంలో ఈ లోకమును, లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా దేవుని యొక్క మహత్యాన్ని, దేవుని గొప్పతనాన్ని, దేవుని కృపను, ప్రేమను, వాత్సల్యమును మనము నూతన గీతముల చేత మన బస చేసే ప్రదేశాల్లో దేవుని యొక్క నామాన్ని పాటల చేత, నూతన కీర్తనల చేత దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలి. 120వ కీర్తన నుంచి 134వ కీర్తన వరకు ఈ 15 కీర్తనలు యాత్రా కీర్తనలుగా పేర్కొంటారు. ఇశ్రాయేల్లో సంవత్సరానికి 3 సార్లు మందిరానికి వెళ్ళినప్పుడల్లా ఆ మార్గములు గుంపులు గుంపులుగా దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తారు. కాబట్టి దేవుని చేసిన మేలును బట్టి మనము కూడా దేవుని యొక్క నామాన్ని ఘనపరచుదాం గాక. ఆమేన్.